ఊరికి. మా ఊరు నుంచి 12 కిలోమీటర్స్ దూరం ముక్కవారిపల్లికి. సార్తో మాట్లాడడానికి వెళ్ళాను అనమాట. అంటే ఇతన్ని ఎమ్మెల్యేగా నిలబెట్టిన అతను ముక్కా రూపానంద రెడ్డి అనేసి ఉన్నారు. ఆయన్ని కలవడానికి వెళ్ళాను. ఇతన్ని కలిసి ఏంటి అనేసి అడగడానికి వెళ్ళాను. వాళ్ళెవ్వరూ నాతో మాట్లాడడానికి రెడీగా లేరు. ఈవెన్ వాళ్ళందరికీ ఎప్పటి నుంచో ఈ విషయం తెలుసు. నేనే 1.5 ఇయర్ నుంచి కన్వే చేస్తున్నా. ఏంటని వాళ్ళ పేరెంట్స్కి కానీ, ముక్కా రూపానంద రెడ్డికి కానీ, వాళ్ళ వైఫ్కి కానీ అందరికీ నేను చెప్పుకుంటూ వస్తున్నాను. పోలీస్ కంప్లైంట్ ఫస్టే ఇవ్వచ్చు, కాకపోతే ఇప్పటికీ నా కంప్లైంట్ తీసుకోలేదు ఎస్పీ ఆఫీస్లో తిరుపతిలో. ఇంత జరిగిన తర్వాత కూడా నేను ఎస్పీ ఆఫీస్కి వెళ్తే అక్కడ ముందే ఇన్ఫర్మేషన్ ఉందంట, ఈ అమ్మాయి కంప్లైంట్ తీసుకోకండి అనేసి. ఇక్కడ కోడూరులో పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళమ్మ నా ముందే నా మీదే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిందంట, నేనేదో బ్లాక్మెయిల్ చేస్తున్నాను అతన్ని అనేసి. ప్రూఫ్స్ లేవు, వాళ్ళ సేఫ్ సైడ్ వాళ్ళు చూసుకుంటున్నారు. నన్ను మీట్ అవ్వడానికి ఎవ్వరూ రెడీగా లేరు. ఎన్నోసార్లు వెళ్ళా. మా మావయ్య కూడా వచ్చారు, మా మావయ్య భాస్కరు ఆయన కూడా వచ్చారు. ఆయనతో పాటు వెళ్ళాను అనమాట. వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినా కూడా, మా తరపున వాళ్ళు ఎవరు వచ్చినా కూడా వాళ్ళు మాట్లాడడానికి రెడీగా కూడా లేరు. వాళ్ళ అమ్మ నాన్న కానీ, ఫోన్ కాల్స్ కానీ, ఏదైనా కానీ మాట్లాడడానికి రెడీగా లేరు. నేను చాలా ప్రయత్నించిన తర్వాతే ఇప్పుడు మీ అందరి ముందుకు వచ్చా.
చంద్రబాబు నాయుడు గారు కంప్లైంట్ ఇచ్చారు, చూపించండి.
యా, మొన్న సంక్రాంతికి చంద్రబాబు నాయుడు గారు నారావారిపల్లికి వచ్చారనమాట.
కంప్లైంట్ ఇచ్చారు,
ఎస్పీ ఆఫీస్లో తీసుకోవట్లేదని చెప్పేసి నేను డైరెక్ట్గా చంద్రబాబు గారికి ఇచ్చాను కంప్లైంట్.
చూపించండి అన్న, చూపి ఉంది ఉంది ఇస్తాను ఇస్తాను, చూపిస్తాను,
కొంచెం దగ్గర ఆడియో రావట్లేదు అన్న, అన్న ఆడియో రావట్లేదు, కొంచెం దగ్గరికి పోయావా? ఏం కాదు,
జస్ట్ చూపించేస్తాను. అంటే ఇదివరకు ఇంతవరకు చెప్పలేదు కదా.
ఏం కాదు, అట్లా అని తక్కువ వస్తుంది, మైకులు దూరం అవుతాయి. జరుపు జరుపు, ఆడియో రావట్లేదు, జరపని ఏం కాదు.
గట్టి మాటని చెప్పండి, భయపడక.
దాని నెంబర్
మొత్తం బ్యాలెన్స్ అవుట్ అవుతాయి.
గ్రీవెన్స్ నెంబర్ ఇచ్చారు.
వాళ్ళు గట్టిగా మాట్లాడాలి, బ్యాలెన్స్ అవుట్ అవుతే అప్పుడు డిస్టర్బెన్స్ అవుతుంది.
లేదు, అయిపోయింది అయిపోయింది. Just 2 minutes, 2 minutes, 2 minutes.
ఇదే కంప్లైంట్.
ఇదేనా? అది ఉంది కదా మీ దగ్గర, జస్ట్ ఉంది కాపీ ఉంది అది కదండి. అంటే మీకు అంటే యాక్చువల్ జరా కంప్లైంట్ అది ఊనే చూపించడానికి, కంప్లైంట్ అయితే ఏమి ఇచ్చారు,
ఏమన్నారు కంప్లైంట్ ఇస్తే ఏమన్నారు?
ఈ కంప్లైంట్
జస్ట్ చూపించడానికి అంతే. ఓకే, ఏమన్నారని చెప్తాను.
వాళ్ళ రెస్పాండ్ ఏంటి? మీరు కంప్లైంట్ ఇచ్చారు, కొంచెం గట్టిగా మాట్లాడండి,
గ్రీవెన్స్ నెంబర్ ఇచ్చారండి నాకు, అంతేను.
నెంబర్ చెప్పండి, ఉందా మీ దగ్గర ఏమన్నా?
కొంచెం దగ్గర వెళ్ళి మాట్లాడండి మేడం, ఆడియో రావట్లేదు.
గ్రీవెన్స్ నెంబర్ కూడా చెప్పండి. ఇది కాదు, బాగాలేదు,
ఇది గ్రీవెన్స్ నెంబరు,
మీరు మాట్లాడండి, చెప్పండి, కంప్లీట్గా చెప్పండి, తర్వాత మాట్లాడండి.
కంప్లీట్గా చెప్పండి, కొంచెం పెద్దగా మాట్లాడండి.
అది కంప్లైంట్.
కంప్లైంట్ తాలూకు గ్రీవెన్స్ నెంబర్ సార్.
ఇది మీకు పెడతా, కంప్లైంట్ తాలూకు మీకు పెడతా.
మీరు ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారు చంద్రబాబు గారికి, ఏం చెప్పారు?
ఆయన అర్జీలు తీసుకుంటారండి. ఆయన అప్పుడు అర్జీలు తీసుకుంటారు ప్రజల దగ్గర నుంచి. నేను బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో that MLA విషయం అయితే నన్ను పిలిపించైనా మాట్లాడతారు అన్న ఎక్స్పెక్టేషన్స్తో నేను వెళ్ళాను అనమాట. కాకపోతే ఆయన ఏంటంటే అంతమంది ప్రజల్లో జస్ట్ అందరి నుంచి తీసుకునేలాగా అర్జీలు తీసుకొని కలెక్టర్ ఆఫీస్కి చేరవేస్తే నాకు కలెక్టర్ ఆఫీస్ నుంచి ఈ గ్రీవెన్స్ నెంబర్ వచ్చింది.
నేను మీకు షేర్ చేస్తాను గ్రీవెన్స్.
మీనా గారు, మీకు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత అట్లా ఎమ్మెల్యేలకు మెసేజ్ పెట్టడం అలవాట?
మా ఎమ్మెల్యే కాబట్టి నేను పెట్టానండి. మా నియోజకం
అంతకుముందు ఎమ్మెల్యేకి పెట్టారా? ఎందుకని ఈ ఎమ్మెల్యేకి పెట్టారు?
ఎందుకంటే నేను జాయిన్ అవ్వకముందే అతను ఎమ్మెల్యే అయిపోయాడు కాబట్టి. మా ఇంతకు ముందు ఎమ్మెల్యే కొరముట్ల శ్రీనివాస్ గారు.
మీ హస్బెండ్‌కి మీకు ఎన్ని రోజులు అయిందండి?
ఓకే,
అంటే ఎన్ని రోజుల నుంచి మీరు విడిగా ఉంటున్నారు?
మాకు పెళ్ళయి 5 ఇయర్స్ అవుతుందండి. మేము విడిగా ఉంటూ 3 ఇయర్స్ అవుతుంది.
3 ఇయర్స్ అవుతుంది. మరి 3 ఇయర్స్ నుంచి విడిపోయిన తర్వాత మళ్ళీ మీ గురించి కాల్ చేసి చెప్పారా? తను పట్టించుకో మాకు అవసరం లేదు అని చెప్పేసి.
విడిపోయి ఉన్నాం కానీ డివోర్స్ అవ్వలేదు కదండి, కాబట్టి కాల్ చేశారనమాట.
హ్మ్.
సీఎం గారిని కాకుండా పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు కలవడానికి ట్రై చేయలేదు? Janasena పార్టీ ఎమ్మెల్యే కదా.
పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి కూడా ట్రై చేశాను నేను. త్రూ తాళ్ళూరి రామ్ అని చెప్పేసి ఓఎస్డి ఉన్నారు, ఆయనకి నేను మెసేజ్ చేశాను. ఆయన కూడా what is the issue అని చెప్పేసి రెస్పాండ్ అయ్యారనమాట.
మిమ్మల్ని
మీకు ఎప్పుడయ్యారు మేడం?
ఇప్పుడున్న వీడియో సర్క్యులేట్ అవుతున్న వీడియో ఎప్పుడు తీశారు? ఎప్పుడు అది ఏ టైంలో, అంటే ఏ డేటు ఏమైనా గుర్తుందా?
అతను నన్ను బెదిరిస్తున్నప్పుడు తీశానండి.
అదే టైం పీరియడ్.
అది బెదిరించినట్టు లేదు కదా, ఆ వీడియో బెదిరించినట్టు లేదు కదా.
టైం పీరియడ్ అంటే
అందులో మీరు భయపడుతున్నట్టు కానీ లేకపోతే బలవంతం చేసినట్టుగా అతన్ని ఇంకా రెచ్చగొట్టే విధంగానే ఉంది ఆ వీడియో.
ఎలా ఉందండి రెచ్చగొట్టే విధంగా?
అతన్ని కోఆపరేట్ చేస్తున్నట్టుగా వీడియోలో, ఆ వీడియోలో ఏదైతే
ఇక్కడ
కామెంట్స్ లో కూడా మీరు స్టార్టింగ్
ఒరిజినల్ వీడియో ఉందో
అప్పుడు
లో కూడా
ఓకే, వేరే వీడియోస్ కూడా ఉన్నాయి.
వేరే వీడియోలు కూడా ఉన్నాయి సార్, అవి కూడా రిలీజ్ చేస్తాం.
బయటకు వచ్చింది కాదు.
మీరు రిలీజ్ చేసిన వీడియోనే
స్టార్టింగ్స్ లో కూడా మీరు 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 మాట్లాడినట్టుగానే ఉంది.
నేను రిలీజ్ చేసిన వీడియో అయితే ఏరేటెడ్ వీడియో, కాకపోతే బలవంతంగా చేసిన వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా బయటపెడతాను నేను.
ఒకటి అడగండి.
అది ఒకటి చెప్పండి.
అది కోర్టులో సబ్మిట్
మీరు
యా,
చేస్తాం.
ఫస్ట్ అతను మిమ్మల్ని బెదిరిస్తున్నప్పుడు ముందుగా వెళ్ళి పోలీసులకు కానీ లేకపోతే అలానే ఇప్పుడు ఎలాగైతే మీడియా ముందుకు వచ్చారో అప్పుడే మీడియా ముందుకు రావచ్చు కదా.
నేను అప్పుడు వెళ్ళలేదండి. అప్పుడు నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని.
అదే ఎందుకు మిమ్మల్ని
అప్పుడు నేను
మీరు అన్నది
ఎందుకని?
ఒక్కదాన్నే ఉండేదాన్ని.
జూలై 9th రోజు ఫస్ట్ గా కలిసామని చెప్పేసి మీరు అడిగారు.
ఇప్పుడు కూడా ఒకరే కదా!
కలిసినప్పుడు అతను నా మీద బలవంతం చేశాడని చెప్పేసి కూడా మీరు అంటున్నారు. అంటే మీరు ఏదైతే చెప్పారు ప్రొసీజర్ దానికి సంబంధించి మరి అప్పుడే మీరు పోలీసులను ఆశ్రయించాల్సి ఉండే కదా, మరి ఇన్ని రోజులు ఎందుకని
నేను ఒక్కదాన్నే ఉంటున్నాను కాబట్టి ఇది పోలీసుల దాకా ఎందుకు, వాళ్ళ వాళ్ళకి చేరవేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి నేను ఆ ప్రయత్నం చేశాను.
అంటే 1.5 ఇయర్ ఎందుకు పట్టింది?
చేశారా మరి?
పోలీసుల్ని రీచ్ అవ్వకుండా నేను వాళ్ళ అమ్మగారికి, నాన్నగారికి, వాళ్ళ చెల్లికి, వాళ్ళ బావగారికి, ముక్కా రూపానంద రెడ్డి గారికి, వాళ్ళ ఆవిడికి, వాళ్ళిద్దరు కొడుకులు రైల్వే కోడూరులో పొలిటికల్లీ యాక్టివ్గా ఉంటారు, వాళ్ళకి ఈ విషయం అంతా చేరవేశాను. ఆ మెసేజెస్ కూడా ఉన్నాయి, ఆ ఫోన్ కాల్స్ కూడా ఉన్నాయన్నమాట.
అది జరిగిన వెంటనే చేశారా?
యా, చేస్తూనే ఉన్నాను, కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాను.
అయినా
ఇదండి మీ అబ్బాయిది, ఏదైనా చెప్పండి అని చెప్పేసి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది, వాళ్ళని అప్రోచ్ అవ్వడం జరిగింది. కాల్స్లో స్టార్టింగ్లో వాళ్ళు నమ్మలేదు.
అక్కడ చూసాం.
స్టార్టింగ్లో వాళ్ళు నమ్మలేదన్నమాట. నేనే చెడ్డదాన్ని, నువ్వే మా అబ్బాయి మీదకి వస్తున్నావు, నువ్వే చూసుకో, మా అబ్బాయితో మాట్లాడితే మాత్రం బాగోదు అది ఇది అంటుంటే, నేను మీ అబ్బాయితో మాట్లాడడం లేదండి, మీ అబ్బాయే మా ఇంటికి వస్తున్నాడు, నేను మీ ఇంటి దగ్గరికి రాలేదు, మీ అబ్బాయి మా ఇంటి దగ్గరికి వస్తున్నాడు, మీ అబ్బాయే నాకు మెసేజ్ చేస్తున్నాడు, సో మీరు చూసుకోండి అని చెప్పేసి నేను చెప్పాను.
ఎప్పుడైతే మీరు ఫస్ట్ మీట్ అయ్యారో ఆ టైంలో నైట్ పూట ఎందుకు మీట్ అయ్యారు మీరు?
ఎప్పుడండి?
మీరు ఫస్ట్ ఎప్పుడైతే మెసేజ్ పెట్టుకుని చాట్
అతనికి అర్థం కావట్లేదని చెప్పేసి నేను వెళ్ళాను డైరెక్ట్ గా. ఇతనికి అర్థం కావట్లేదు, పైగా ఎమ్మెల్యే అన్న ధైర్యంతోనే వెళ్ళా. ఏ ఎమ్మెల్యే ఇంత ఇంత దారుణంగా చేయడు అన్న ధైర్యంతోనే వెళ్ళా. ప్లస్ నేను గన్ మ్యాన్ డ్రైవర్ ఉంటాడని ఎక్స్పెక్ట్ చేశాను కార్లో.
మీరు ఫస్ట్ టైం మాట్లాడినప్పుడే 2-3 అవర్స్ మాట్లాడాను అన్నారు, మరి ఫస్ట్ టైం కాల్లోనే 2-3 అవర్స్ ఎలా మాట్లాడారు?
కాల్లో కాదండి, మెసేజెస్ లో. I have that messages. Those messages are very normal.
వీడియోనే ఉంది కదా.
Those messages are very normal.
Normal.
Yeah, normal.
2-3 hours మాట్లాడతారా? ఎమ్మెల్యే అంత టైం
కాదు మేడం, మీరు భయపడినాను అంటున్నారు, మళ్ళీ అతన్ని ఎమ్మెల్యేని కొట్టానని అంటున్నారు.
అవును, కొట్టానండి.
ఎందుకు కొట్టారు, ఎందుకు భయపడ్డారు?
ఇప్పుడు ఎవరైనా అమ్మాయి మీదకి వస్తే సెల్ఫ్ డిఫెన్స్ కూడా చేయరా అండి?
5 సార్లు అబార్షన్ అయిపోయింది, గుర్తొచ్చిందా మేడం?
పెళ్లి చేసుకుంటాను అని చెప్పినందుకే నేను అబార్ట్ చేయించుకున్నా. అటు మా ఆయనకి విడాకులు ఇచ్చేయమన్నా.
మీరు
అవును, 5 టైమ్స్.
డైవర్స్ అవ్వకుండా మీరు పెళ్లి ఎలా చేసుకుంటారు?
5 టైమ్స్ మళ్ళీ అబార్షన్ చేయించుకోరు కదా, ఎంత పెళ్లి చేసుకుంటానని చెప్పినా కానీ 5 టైమ్స్
మీకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది ఎప్పుడు? ప్రెగ్నెన్సీ ఎప్పుడు?
ఆగస్ట్ ఎండింగ్ లో.
ఒక్కరు అడిగితే చెప్తాం.
అంటే మీరు అబార్షన్ చేయించుకుంది ఏ టైంలో?
అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి.
I mean తర్వాత
ఆ నెక్స్ట్ మంత్ మిడిల్ లోనే ఎప్పుడో అనుకుంటా.
చేసుకున్నారు. అంటే దాని తర్వాత కూడా దాని తర్వాత ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతూనే వచ్చింది.
ఒకరితో ఒకలాగన్నా. చెప్తుంది అన్ని సమాధానం.
ఆ తర్వాత 5 టైమ్స్ మీరు అబార్షన్ చేయించుకున్నారు. అంటే 1.5 ఇయర్ లో 5 అబార్షన్స్ అనేవి ఎలా అనేది ప్రశ్న.
ఎలా అంటే ఎలా కాదండి
సార్, ఒక్క నిమిషం. లేదంటే
ఎలా కాదని చెప్తారు? ఏదైనా డాక్టర్ చెప్పారా మీకు?
డాక్టర్ చెప్పింది.
ఏ డాక్టర్ చెప్పారండి?
గైనకాలజిస్ట్ చెప్పారు. అది పాసిబుల్ కాదు 5 టైమ్స్ అన్నది.
5 టైమ్స్ నాకు అబార్షన్ అయింది. అది నేను శ్రీధర్తో డిస్కస్ చేయడం జరిగింది. Every time I discuss with him, he continuously assure me.
సరే, ఆగస్ట్ ఎండింగ్ లో అబార్షన్ జరిగిందని చెప్పేసి అన్నారు, చేసుకున్నా అని చెప్పేసి అన్నారు. దాని తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ, సెకండ్ ప్రెగ్నెన్సీ ఎప్పుడు కన్ఫర్మ్ అయింది?
నా డేట్స్ అవన్నీ నేను రిపోర్ట్స్ లో ఉన్నాయి నాకు.
అంటే కలవడము, ప్రెగ్నెన్సీ తీపించుకుంటూ ఉండడం,
అతను వచ్చేదే అందుకండి, అతను వచ్చేదే అందుకు.
ప్రెగ్నెన్సీ తీసిన డాక్టర్ ఎవరండి?
అది మీకు తెలిసినప్పుడు మీరు ఎందుకని ఎవరు అవ్వలేదు మేడం దాని గురించి అప్పటి నుంచి?
టాబ్లెట్.
మేడం, మీరు ఒక జర్నలిస్ట్ నే ఇంటికి పిలిపించుకొని కొట్టారు కదా, అంత ధైర్యం ఉంది మీకు?
He is not a journalist, he don't have any license.
Licence కాదు, యూట్యూబ్ అయినా లేకపోతే చిన్న పేపర్ అయినా is a journalist.
అతను జర్నలిస్ట్ కాదు. కాదు, కాదు.
అంతే. కాదు అని అంటున్నాను మేడం. అతను జర్నలిస్ట్ అతను కదా.
మీరు
మీరు ఎందుకు కొట్టారని చెప్పండి.
ఇంకొకటి సార్,
ఒక్కొక్కరితో ఒకరు, ఒకరితో
చెప్పండి, అడగనివ్వండి, let them
ఒక జర్నలిస్ట్ ని ఒక నైట్ అంతా ఇంట్లో పెట్టుకున్నారు, పెట్టి నైట్ అంతా కూడా తనని కొట్టారు.
ఎవరైనా
అటాక్ చేశారు.
ఎవరండి మీకు ఇవన్నీ చెప్పింది?
పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారు.
కంప్లైంట్ ఇవ్వడానికి భయపడ్డారా? ఫస్ట్ లోనే ఎమ్మెల్యే మీద కంప్లైంట్ ఇవ్వడానికి ఎలా భయపడ్డారు మీరు?
అతను ఎమ్మెల్యే కాబట్టి, నేను అతని నియోజకవర్గంలోనే పని చేస్తున్నాను కాబట్టి. నేను మా అబ్బాయి మాత్రం ఎవరు నేను
మీరు వీడియో కూడా బయటకు వచ్చింది.
ఓకే, నేనే పెట్టింది ఆ వీడియో, నేనే పెట్టింది. అతనికి రూపానంద రెడ్డి అనే అతనితో వైరం ఉంది. ఓబులవారిపల్లెలో 6 crores misappropriation చూపించాడు. ఆయనకి రూపానంద రెడ్డికి పడదు. ఎలాగైనా సరే చెప్పేది వినండి, చెప్పేది వినండి,
వినండి, వినండి,
చెప్పేది వింటారా? క్వశ్చన్ అడిగినప్పుడు నేను చెప్పేది వినండి. క్వశ్చన్ అడిగినప్పుడు
పనికొచ్చేది మేము కూడా వింటాం మేడం.
సార్ చెప్పండి.
సరే, నేను కూడా మీ క్వశ్చన్ పనికి రాదా?
అందుకనే కదా మేము వచ్చింది. మీరు చెప్పేది.
Okay, leave it that question then.
సరే, ఓకే. ఒక విషయం,
ఎవరండి మీకు చెప్పారు జర్నలిస్ట్ ని నైట్ అంతా ఇంట్లో పెట్టుకున్నాను అనేసి? ఏ జర్నలిస్ట్ నైట్ అంతా ఇంట్లో ఉండి ఏమి ఉండడండి. మీకు వచ్చింది రాంగ్ ఇన్ఫో.
మా దగ్గర ప్రూఫ్స్
అంటే మీరు ఇష్టంతో
ఓకే ఓకే ఓకే, చెప్పండి.
కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, అది ఓకే. ఎమ్మెల్యే విషయానికి వస్తే ఎమ్మెల్యేని మీరు 3 కోట్లు డిమాండ్ చేశారు అని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజం, ఎంతవరకు అవాస్తవమో?
డిమాండ్ చేశారు.
25 కోట్లు మీరు డిమాండ్ చేశారని చెప్పి ఒక వాయిస్ కూడా వినిపిస్తున్నారు.
ఓకే, వినిపించండి.
దాని మీద ఉంది మా దగ్గర.
వినిపించండి.
ఉంది మేడం, అంటే మీరు అది నిజమా కదా ఒక మాట చెప్పండి.
మీరు వినిపించండి.
మీరు నాన్ చాక్ తో అటాక్ చేయలేదా జర్నలిస్ట్ పైన?
సారీ, నాన్ చాక్ కాదండి, అది స్కిప్పింగ్ రోప్.
నాన్ చాక్ తో అటాక్ చేయలేదా?
సరే, దాడి చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్?
అతను ఒక ఏఐ ఫోటో వేశాడు. అతను ఒక ఏఐ ఫోటో.
ఒక నిమిషం.
మొబైల్ ఇచ్చేయండి.
ఇది వినండి ఒకసారి.
మొబైల్ అక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి చాలు.
సౌండ్ రావట్లేదు. వస్తుందా? వేరే దాంట్లో ఉంది కదండి, నిన్న వినిపించారు కదా.
ఇక్కడ బయట వినిపిస్తుంది. అది కాదు, దాంట్లో వాయిస్ వినిపించారు. ఉండాలనుకో
అది వినపడుతుంది.
మేడం మేడం మనం ఎస్ఆర్ చెప్పండి అంతే.
ప్లే చేసుకుని మీరు ప్లే చేయండి. అది
ప్లే చేసుకుని మీరే వినండి, దగ్గరగా పెట్టుకుని.
ఒకసారి వినండి.
2 నిమిషాలు.
ఇదిగో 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 వినిపిస్తుంది.
ఇదిగోండి.
ఇది ఇదిగో ఇప్పుడు వినండి.
అక్షరాల 25 కోట్లు అడిగానండి శ్రీధర్ని. నేను నీకు ఉంపుడుగత్తగా ఉండలేనయ్యా. ఈ 1.5 సంవత్సరం నువ్వు నా దగ్గర ఆడిన అబద్ధాలకి, నాకు చేసిన మోసాలకి నమ్మించి నువ్వు నన్ను వాడుకున్నావు చూడు, 5 సార్లు కడుపు వచ్చి పోయింది చూడు, దానికి 25 కోట్లు కావాలనేసి నేను అడిగా.
దీని ఫుల్
ముందు దీనికి చెప్పండి
మీ వాయిసే కాదు అంతే.
మీ వాయిసే కాదా అంతే.
వాయిస్ అవునా కాదా?
ఎస్ఆర్ఓ చెప్పమంటున్నా.
అది నా వాయిస్ లాగా నేను అస్సలు అనుకోవట్లేదు.
అనుకోవట్లేదు కాదు మేడం.
నేను అసలు అలా 25 కోట్లు అడగడానికి కూడా అతనికి ఏమీ లేదు. ఇంకా నేనే వాడికి 7 కోట్లు 7 లక్షలు ఇచ్చాను.
మేడం,
అది నా వాయిస్ కాదు.
ఒక చిన్న గవర్నమెంట్ ఎంప్లాయీ, బట్ మీరు అక్కడ మీ ఇల్లు కావచ్చు, మీరుకున్న ప్రాపర్టీస్ కావచ్చు, దాదాపు బాగానే ఉన్నాయి, బాగానే కనిపిస్తున్నాయి. ఇవన్నీ ఎలా వచ్చినాయి మీకు?
మా ఫాదర్ ఎండిఓ అండి.
ఓకే, అంటే 3 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అవినీతికి సంబంధించి ఫోర్జరీ చేశారు అని చెప్పినటువంటి మాటలు ఏమంటారు మేడం?
3 కోట్లకి సాక్ష్యాలేవి సాక్ష్యాలేవి?
ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి.
ఎంక్వైరీ, రీ ఎంక్వైరీ కూడా చేశారు 2 సార్లు, పేపర్లో వచ్చినాయి. కానీ నన్ను ఎందుకు సస్పెండ్ చేయలేదు?
అక్కడ జర్నలిస్ట్ రాసిన దాంట్లో కూడా మీ పేరు లేదు, ఊరు లేదు.
ఎందుకు లేదు?
ఎందుకు లేదు?
నా ఫోటో వేశాడు.
అవునండి,
పేరు లేదు ఊరు లేదంటే మొత్తం నా ఫేస్బుక్ నా ఫోటో వేశాడు. పేరు వేయాల్సిన అవసరం లేదు కదా.
సోషల్ మీడియాలో
అడగండి, అడగండి.
అప్పుడు ఎవరు కంప్లైంట్ ఇచ్చారనండి? అతను రివీల్ చేశాడు నా ఫేస్.
పోలీసులకి ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు?
అతను ఎవరు కంప్లైంట్ ఇచ్చాడు? నేను కంప్లైంట్ ఇచ్చానా? శ్రీధర్ కంప్లైంట్ ఇచ్చాడా? నా హస్బెండ్ కంప్లైంట్ ఇచ్చాడా? నాకు ఈ సమస్య ఉంది, నువ్వు పేపర్కి వేయాలి అర్జెంట్ గా అని చెప్పేసి నా హస్బెండ్ కంప్లైంట్ ఇచ్చాడా? నేను కంప్లైంట్ ఇచ్చానా? లేకపోతే శ్రీధర్ కంప్లైంట్ ఇచ్చాడా? ఎవరు ఎవరు ఏ వీడియో వేయమన్నారు? ఎవరు పేపర్లో వేయమన్నారు జర్నలిస్ట్ ని? మరి అతను సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడు. అతను వేసినందుకు నేను సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటే అతను సూసైడ్ అటెంప్ట్ చేశాను అనేసి అన్నాడు. అతను వేసిన దానికి నేను సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటే మీరు ఇలాగే మాట్లాడతారా? మీరు ఇలాగే మాట్లాడతారా అంటున్నాను.
రిలాక్స్, రిలాక్స్.
నాకు అర్థం కావట్లేదు, నాకు అర్థం కావట్లేదు ఆయన అడిగే మాట. ఆయన వేసినందుకు నేను సూసైడ్ చేసుకుంటే నువ్వు ఇలాగే మాట్లాడతావా? నువ్వు ఇలాగే మాట్లాడతావా? ఆయన వేసినందుకు నేను సూసైడ్ చేసుకుంటే, అతను వేసినందుకు నేను సూసైడ్ చేసుకుంటే నువ్వు ఇలాగే మాట్లాడగలిగేవాడివా ఈ రోజు?
చర్యలు మీరు తీసుకోవడానికి, చట్టాన్ని మీరు చేతిలో తీసుకోవడానికి
నా పర్మిషన్ లేకుండా నా లైఫ్ లో
మీరు కంప్లైంట్ ఇవ్వాలి.
అతను అతను
కంప్లైంట్ ఇవ్వాలి. కంప్లైంట్ ఇవ్వాలి.
అతను నా మీద రుద్దడం ఏంటండి అసలు?
మేడం, మేడం, ఒక్క నిమిషం, కూల్ అవ్వండి.
నా లైఫ్ తీసుకున్నందుకు అతనికి ఎవరికి ఇచ్చారు పర్మిషన్?
టాపిక్ అది కాదు. టాపిక్
నా లైఫ్ ఏమైనా అతని సొత్తా?
Madam, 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 topic divert అవుతుంది.
కాదు, కాదు, అతను మాట్లాడే మాటలు చూడండి ఎలా ఉన్నాయో.
మేడం, ఒక్క నిమిషం, టాపిక్ డైవర్ట్ అవుతుంది.
కాదండి, అతను ఏం మాట్లాడుతున్నాడండి? ఒకవేళ నేను ఏంటండి, మీరు చేసుకుంటారా?
ఎస్ ఆర్ నో చెప్పండి అంతే.
నా కొడుకు గురించి, నా కొడుకు గురించి మీరు తీసుకుంటారా రెస్పాన్సిబిలిటీ?
ఒక్క నిమిషం. కూల్ అవ్వండి ఫస్ట్, కూల్ అవ్వండి. ఆ సబ్జెక్ట్ వెళ్ళిపోతుంది. అలా కాదండి.
అంత ధైర్యం ఉన్నప్పుడు ఎమ్మెల్యే మీద కంప్లైంట్
అడుగుతాం, అడుగుతాం.